రాష్ట్రంలో అరవై ఏడు వేల మంది ఉపాధ్యాయుల బదిలీలు, నాలుగు వేల మందికి పైగా పదోన్నతులు. మెగా డిఎస్సి టీచర్లు వచ్చేదాకా కొందరు పాత స్థానాల్లోనే, ముగిసిన బదిలీల ప్రక్రియ. సో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులు అంటే ఉపాధ్యాయుల బదిలీలు పదోన్నతుల ప్రక్రియ ముగిసింది. అరవై ఏడు వేల ఏడు వందల ముప్పై రెండు మందికి స్థానచలనం కలిగింది. అత్యధికంగా సెకండ్ గ్రేడ్ టీచర్లు ముప్పై ఒక్క వేల ఒక వంద డెబ్బై నాలుగు మంది బదిలీ అయ్యారు. వీరికి మాన్యువల్గా మిగతా కేటగిరీల వారికి ఆన్లైన్లో వెబ్ ఆధారిత కౌన్సిలింగ్ నిర్వహించారు. కొంతమంది ఎస్జిటీలు, స్కూల్ అసిస్టెంట్లకు బదిలీ అయినప్పటికీ వారు పాత బడిలోనే పనిచేయాల్సిన అనివార్యత నెలకొంది. వీరు కొత్తగా కొత్త పాఠశాలలో చేరి పాత పాఠశాలలో కొన్నాళ్ళు కొనసాగాల్సి అయితే ఉంటుంది. మెగా డిఎస్సి నియామకాల తర్వాత వీరిని రిలీవ్ అయితే చేస్తారు. కొన్ని చోట్ల ఏకోపాధ్యాయ పాఠశాల పనిచేస్తున్న టీచర్లు బదిలీ అయినప్పటికీ అక్కడికి కొత్త వారు అయితే రాని పక్షంలో పాత వారే కొనసాగాలని పాఠశాల విద్యాశాఖ అయితే సూచించింది. సబ్జెక్ట్ టీచర్లో సగం మంది ఉండాలన్న నిబంధన పెట్టడంతో కొందరు కొత్త పాఠశాలలో చేరి వెనక్కి అయితే వచ్చారు. డిఎస్సి నియామకాల తర్వాత వారందరూ కూడా ఆగస్టులో రిలీవ్ అయ్యే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. అత్యధికంగా అనంతపురం జిల్లాలో ఏడు వేల నూట డెబ్బై రెండు మందికి, అత్యల్పంగా విజయనగరంలో మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు మందికి స్థానచలనం అయితే కలిగింది. ఇక భారీగా పదోన్నతులు, రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఏడు మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు లభించాయి. ఇందులో స్కూల్ అసిస్టెంట్ల నుంచి గ్రేడ్ టూ టూగా మూడు వందల డెబ్బై ఐదు మంది ఆదర్శ ప్రాథమిక పాఠశాల హెచ్ఎంలుగా మనం చూసుకున్నట్లయితే ఇలా స్కూల్ అసిస్టెంట్లుగా పదిహేను వందల పది మందికి కూడా పదోన్నతులు అయితే లభించినాయి అనమాట. ఎక్కడ ఆరోపణలు విమర్శలు లేకుండా ఆన్లైన్లో ఈ ప్రక్రియ అయితే పూర్తి చేశారు. ఉపాధ్యాయులు సీనియారిటీ జాబితాను క్రమబద్ధీకరించారు. సబ్జెక్ట్ టీచర్లతో అత్యధికంగా గణితం టీచర్లు మందికి ఎక్కువ మందికి అయితే అత్యల్పంగా సంస్కృతం బోధించే వారికి అయితే పద పదోన్నతులు అయితే లభించాయి. సో ఈ విధంగా మొత్తం కార్యక్రమం అంతా కూడా పూర్తయిందనమాట. సో దాదాపు డెబ్బై వేల మందికి బదిలీలు అయితే పూర్తయ్యాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.